మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రపంచ రక్తదాతల దినోత్సవాన్ని పురస్కరించుకొని శనివారం కామారెడ్డి పట్టణంలో గల ఆర్కే డిగ్రీ మరియు యాంప్ పీజీ కళాశాలలో కామారెడ్డి రక్తదాతల సమూహం ఆధ్వర్యంలో రక్తదాతలకు సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందినటువంటి Mote Rajireddy T N S F Karimnagar parliament అధ్యక్షుడు ఇరవై ఆరు సార్లు రక్తదానం చేసిన సందర్భంగా కామారెడ్డి మున్సిపల్ చైర్మన్ Gaddam Indupriya Chandrasekhar Reddy పూలబుకే, శాలువా, మెడల్తో సత్కరించడం జరిగింది. ఈ సందర్భంగా Mote Rajireddy మాట్లాడుతూ మనమిచ్చే రక్తం ఒక నిండు ప్రాణాన్ని కాపాడుతుందని, దేశంలో ఆరోగ్యవంతమైన వారు సగటున రెండు శాతం మంది మాత్రమే రక్తదానం చేస్తున్నారని, దానివలన ఎంతో మంది రక్తము దొరకక చనిపోతున్నారని, ప్రతి రెండు సెకండ్లకు ఒక్కరికి రక్తం అవసరం ఉన్నందున ఆరోగ్యవంతంగా ఉన్నటువంటి ఇరవై నుంచి అరవై సంవత్సరాల వారు ప్రతి మూడు నెలలకు ఒకసారి రక్తదానం చేసి ఆపదలో ఉన్న వారిని కాపాడవలసిన బాధ్యత మనందరి మీద ఉన్నదని, కృత్రిమంగా సృష్టించే అవకాశం లేనిది, తప్పనిసరిగా అవసరమైనది రక్తం అని అన్నారు. ఈ కార్యక్రమంలో కామారెడ్డి రక్తదాతల సమూహం అధ్యక్షుడు డాక్టర్ బాలు, వేద ప్రకాష్, జమిల్, రమణ, ఆర్కే కళాశాలల చైర్మన్ జైపాల్ రెడ్డి పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.